హాయ్ ఫ్రెండ్స్, అమలాపురానికి ఆయువుపట్టు లాంటి ఈదరపల్లి వంతెన్ని ప్రస్తుతానికైతే క్లోజ్ చేసేసారు. అసలు ఎలాంటి రాకపోకలు కూడా జరగడం లేదు. ఎందుకంటే పక్కనే కొంచెం పెద్దగా వంతెన అయితే కడుతున్నారండి. ఇది ఎన్నాళ్ళ నుంచో కట్టాలి అనుకుంటుంది, ఇప్పటికైతే స్టార్ట్ చేశారు. ఇది పూర్తవడానికి ఇంచుమించుగా నాలుగు నెలలు అయితే పడుతుందట. అంతవరకు కూడా ఇటు నుంచి వెళ్ళే వాహనాలన్నీ కూడా రూట్ని అయితే మార్చేశారు. చాలా అయితే ఇబ్బంది అవుతుంది. వెంటనే షార్ట్ కట్లో వచ్చే వాళ్ళందరూ కూడా ఒక హాఫ్ అన్ అవర్ ఊరంతా తిరిగి ఊర్లోకి రావాల్సి వస్తుంది. ఈ వైర్లన్నీ కూడా నెట్ వైర్లు, కరెంట్ వైర్లేనండి. మాకు మొన్న టూ డేస్ కంటిన్యూగా నెట్ లేదని చెప్పాను కదా, వైర్లన్నీ ఇలా ముక్క ముక్కల కింద అయిపోతే ఇంకా నెట్ ఏమొస్తుంది. అలాగే పనులు జరుగుతున్నంతసేపు కూడా మాకు కరెంట్ అప్ అండ్ డౌన్ అవుతూ ఉంది, తీస్తూ ఇస్తూ ఉన్నారు. ఈ రోడ్డు వెడల్పు చేసే క్రమంలో పక్కనే కొన్ని షాప్స్, ఇల్లులు కూడా చాలా వరకు పోయినాయి. ఎవరికి వారు స్వచ్ఛందంగానే ఎంతవరకు గవర్నమెంట్ వాళ్ళు మార్క్ చేశారో అంతవరకు కూడా వాళ్ళే కొట్టేసుకుని మళ్ళీ రీమోడలింగ్ అది చేసుకుంటున్నారు. ఇందులో కొన్ని సొంత స్థలాలు ఉన్నాయి, కొన్ని అయితే ఆక్రమించినవి ఉన్నాయండి. ఎంతైనా ఇన్నాళ్ళుగా ఉన్నారు కదా, ఇలా పోయినప్పటికీ బాధ ఉంటుంది.